అదే విధంగా సిగ్గుండాలి ఇది మేడిగడ్డకు పోయి ధర్నా చేస్తున్నారట ఇది తొక్కుకుంటా పోతున్నట జనం నిన్ను నీ పార్టీని తొక్కి బొంద సిద్ధమైంది తొంభై నాలుగు వేలు కోట్లు ఖర్చు చేసి ఓహో ఏదో ఒక పిల్లర్ పోయింది సిగ్గు శరం లజ్జ అన్ని వదిలేసి మాట్లాడుతున్నాడు మేడిగడ్డ బ్యారేజ్ కాళేశ్వరం ప్రాజెక్టుకి గుండెకాయ లాంటిదని వాళ్ళే అన్నారు మేడిగడ్డ బ్యారేజ్ కొలాబ్స్ అయింది కుంగిపోయింది ఆయన హయాంలోనే అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖున మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయినప్పుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఇరి చీఫ్ మినిస్టరు ఇరిగేషన్ మినిస్టరు ఆ రోజు నుంచి డిసెంబర్ ఏడో తారీఖు వరకు ఆయనే ముఖ్యమంత్రి ఆయనే ఇరిగేషన్ మినిస్టరు ఒక్క మాట మాట్లాడలేదు ఈ రోజు ఈ బ్రోకరు జోకరు మాటలు మాట్లాడుతున్న కేసీఆర్ అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి డిసెంబర్ ఏడో తారీఖు వరకు నువ్వే ముఖ్యమంత్రి నువ్వే ఇరిగేషన్ మినిస్టర్ ఒక్క మాట మాట్లాడలేదు నువ్వు చేసిన దోపిడీకి వేరే వేరే రాష్ట్రాలు వేరే వేరే దేశాల్లో ఉరి తీస్తారు వేలు లక్షల కోట్ల రూపాయలు దోపిడీ చేసి సిగ్గు లేకుండా ఇంకెవరినో బదనాన్ని చేసే ప్రయత్నం చేస్తున్నావు తెలంగాణ ప్రజానీకానికి తెలంగాణ రైతులకి మేము చేతులెత్తి దండం పెట్టి విజ్ఞప్తి చేస్తున్నాం ఇది కేసీఆర్ తీసుకొచ్చిన కరువు కేసీఆర్ హయాంలో నీళ్లు తగ్గిపోయినాయి మేము ఇరవై నాలుగు గంటలు కరెంటు వ్యవసాయానికి ఇండ్లకి పరిశ్రమలకు ఇస్తూ ఎక్కడా ఒక్క నిమిషం కరెంటు కట్టు లేకుండా మంచినీటికి ఇబ్బంది లేకుండా ఈ తక్కువ నీళ్లతో ఎక్కువ పంట ఎట్లా కాపాడుకోవాలో మేము సర్వశక్తులు అడ్డించి ప్రయత్నం చేస్తున్నాము ఈ మొహాన్ గట సూర్యపేట వస్తే అప్పుడు నీళ్ళు వదిలిపెట్టినట అసలు దేనికి నీళ్ళు వదిలిపెట్టు తెలంగాణకి నీళ్ళు వదిలిపెట్టింది పాలేరు పూర్తిగా అడుగంటి పోయి ఖమ్మంకి సూర్యాపేటకి మంచినీళ్ళు లేకుంటే నాగార్జున సాగర్ నీళ్లు వదిలిపెట్టి పాలేరులో నీళ్లు రిజర్వ్ చేసి దాని నుంచి మంచినీళ్ళు ఇస్తున్నాము నీ మొహం చూసేవారు నీళ్ళు ఇవ్వలే ఎక్కడ కూడా నువ్వు వస్తున్నావు నీళ్ళు ఇస్తలేము మా ప్రణాళిక మా షెడ్యూల్ ప్రకారమే నీళ్ళు ఇస్తున్నాము నేను ఒకటే ఇరిగేషన్ మంత్రిగా తెలంగాణ ప్రజానీకానికి రైతాంగానికి సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్గ్ గారు మేము అందరం మంత్రులను ఒక టీమ్గా పనిచేసి దీని వారం వారం సమీక్ష చేస్తూ ఉన్న నీళ్ళని ఏ విధంగా కరెక్ట్గా ప్రజలకు ఉపయోగపడే విధంగా రైతులకు ఉపయోగించాలనో సిన్సియారిటీతో ముందుకు పోతున్నాము అదే విధంగా మల్లోసారి చెప్తున్న పవర్ విషయంలో ఇన్ని అబద్ధాలు మాట్లాడదు కేసీఆర్ నువ్వు రాష్ట్రంలో అన్ని రంగాలకి అన్ని సెక్టార్స్ కి ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తున్నాము ఎక్కడా ఒక్క నిమిషం కూడా కరెంటు లోటు లేదు కొద్దిగా వెనక్కిపోతే గోదావరి నదీ జలాల మీద మాట్లాడే అర్హత ఉందా నీకు మీకు ఒకటి చెప్పాలి మీడియా మిత్రులారా నేను ఇప్పుడు ఒక నూట ఇరవై రోజులైంది ఇరిగేషన్ మినిస్టర్ ఇది ఒక పౌరునిగా ఒక కాంగ్రెస్ మంత్రి వదిలేసేది నేను అర్థం చేసుకుందంటే కేసీఆర్ అంతా అసలు అవగాహన లేక నాలెడ్జ్ లేక కండ్లు నెత్తికెక్కి ఒక పొగరబోతు వ్యక్తిని కొను చూడలే ఇరిగేషన్ సెక్టర్ ఈడ బ్యారేజ్ కట్టేసి ఆడకాలు దొవ్వు ఆయన కాంట్రాక్టివ్ ఇంత కమిషన్ దబ్బుదాం ఇదే తప్పితే అసలు పూర్తిగా ఇరిగేషన్ సెక్టర్ లో ఏ ఒక్క విషయం ప్రాపర్ డిజైన్ ప్లానింగ్తో జరగలేదు కొన్ని ఉదాహరణ చెప్తా మీకు కాంగ్రెస్ హయాంలో తుమ్మడి దగ్గర బ్యారేజ్ కట్టి ఈ విషయం దయచేసి ప్రజల్లోకి మళ్ళీ మళ్ళీ ఎందుకు తీసుకురావాలంటే ఈరోజు ఆయన అబద్ధాలతో తెలంగాణ ప్రజానీకానికి రైతులని మరి ఒక మోసపూరిత విధానంతో వాళ్ళని ఇన్ఫ్లుయన్స్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు ముప్పై వే ముప్పై ఎనిమిది వేల కోట్లతో థర్టీ ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్తో పదహారు లక్షల ఎకరాలకి ప్రాజెక్టు డిజైన్ అయ్యి అన్ని అనుమతులై పనులు మొదలై ఐదారు వేల కోట్లు ఖర్చు పెట్టి ఆనాటికి నా ముఖ్యమంత్రి అయిండు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్ట్ ఇవ్వాలని ఆయననే డిమాండ్ చేసిండు మరి కొన్ని రోజులు అయినాక ఏమనిపించిందేమో దీంట్లో సరిపోని కమిషన్స్ రావు అది కాక అంబేద్కర్ పెట్టే ప్రాజెక్ట్ ఎందుకు ఈ కాంగ్రెస్ వాళ్ళకి ఇది నాకు ఆనాడున్న చాలా పెద్ద మనిషి ఇరిగేషన్లో ముఖ్యుడు చెప్పిన విషయం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు మార్చి ఈ కాళేశ్వరం ప్రాజెక్టు చేయడానికి కేసీఆర్ కక్కుర్తి తప్పితే మరొకటి కాదు కమిషన్ల కక్కుర్తి తప్పితే ఈరోజు తెలంగాణలో కరువు రాకపోయేది ఈరోజు రైతులు ఇబ్బంది పడే వాళ్ళు గారు ఆనాడు మొదలుపెట్టిన పనులు తుమ్మడి ప్రాణహిత చేవల్ల ప్రాజెక్ట్ చేర్ చేసుంటే తాగునీకి ప్రాబ్లం లేదు ఆ పదహారు లక్షల ఎకరాలకు నీళ్ళు వచ్చేవి ఉత్తర తెలంగాణ నార్త్ తెలంగాణ సస్యశ్యామలయ్యేది నీ కకృతి కోసం మీ కమిషన్ల కకృతి కోసం మీ కాంట్రాక్టర్ల దోస్తుల కోసం ప్రాజెక్ట్ని రెండింతలు పెంచిండ్రు అదే ఆయకట్టుకి ఎనభై వేల కోట్లు ఇది నేను గతంలో చెప్పినా మళ్ళీ చెప్తున్నా మీకు సిడబ్ల్యూసీ ఎనభై వేల కోట్లకు అనుమతి ఇచ్చింది ఎనభై వేల కోట్లకి అనుమతిస్తే ఇప్పటికే తొంభై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టారు ఎవడబ్బసొమ్మని నీ ఇది నీ ఇంటి నుంచి ఖర్చు పెట్టావా మమ్మల్ని ఈ తెలంగాణ ప్రజానీకానికి వాళ్ళ పిల్లల్ని వాళ్ళ పిల్లల్ని తాకట్టు పెట్టి హైకాస్ట్ లోన్స్ తీసుకొచ్చి తొంభై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టారు ఎంత దానికి మొత్తం కొత్త ఎకట్టు తొంభై వేల ఎకరాలు ఇంకోటి ఇప్పుడు దానికి పూర్తి అయ్యడానికి రెండేళ్ల క్రితం సిఏజీ కంట్రోల్ ఆల్టర్ జనరల్ ఆఫ్ ఇండియా అంచనా పేరు ప్రకారం రెండేళ్ల క్రితం ఇప్పుడు లక్ష ఇరవై ఏడు వేల అవుతుంది అసలు పూర్తి వరకు ఎంత కావచ్చు లక్షన్నర కోట్లు కావచ్చు మరి ఎవడబ్బసొమ్మని నువ్వు ఆ ప్రాణైతే చేవెళ్ల ప్రాజెక్టు మార్చేసి చేసినావు నీ కమిషన్లు కొరకు కమిషన్లు కొరకు కాకుంటే మనకు ఏ కారణం ఉంది ఈరోజు ఈ కరువు వచ్చేదా ఈరోజు రైతుల పంటలు ఎండిపోయా పూర్తిగా నువ్వే కారణం అని చెప్పి మనం చేస్తాను అన్ని దర్యాప్తు సంస్థలు చాలా స్పష్టంగా మేడిగడ్డ బ్యారేజ్ గురించి అన్ని ఇది డిజైన్లో లోపం లోపం ఇది కన్స్ట్రక్షన్లో లోపం ఇది ఓయండంలో లోపం ఎవరై అప్పుడు చీఫ్ డిజైనర్ అయింది చీఫ్ ప్లానర్ అయింది చీఫ్ కన్స్ట్రక్టర్ అయింది చీఫ్ ఇంజనీర్ అయినాయి ఇంకెవరన్నా మాట్లాడించా ఒళ్ళంతా పొగరుతో నిండిపోయి కళ్ళు నెత్తికెక్కి ఒక ముఖ్యమంత్రిగా అడ్డగోలుగా ప్రవర్తిస్తే ఈరోజు జనం నేను పొంద పెడితే నూట నాలుగు ఎమ్మెల్యేల నుంచి ముప్పై తొమ్మిది పడ్డారు ఆ ముప్పై తొమ్మిదిలో మరి ఒక ఇరవై ఇరవై మంది కాంగ్రెస్ చేయబోతున్నారు ఇప్పుడు కూడా ఈ మాటలేంది ఒకటే విషయం మళ్ళీ నేను స్పష్టం చేయదకున్నా రైతులకి వారి ఇబ్బందులని తగ్గించడానికి మిగిలిన కొద్దిపాటి నీరుని మేము చాలా జుడిషియస్గా ఉపయోగించి ఎండాకాలము ప్రాణాలను కాపాడడానికి మంచినీటికి కొంత నీళ్లు సేవ్ చేస్తున్నాము వ్యవసాయాన్ని కూడా ఎక్కడ వీలైతే ఎంత వీలైతే పంట నష్టం జరగకుండా చూస్తున్నాము మీకు కొన్ని అసలు అఫీషియల్ విషయాలు కూడా చెప్పాలి ఆయన అన్నాడు నిన్న మా ప్రభుత్వం కరీంనగర్ జిల్లాలో నాలుగు సజీవ జలధారాలు సృష్టించింది బ్లాబ్లా బ్లాబ్లా ఏదో ఏదో పిచ్చి పిచ్చిగా ఓకే మీకు అఫీషియల్ గా చెప్పాలంటే నాలుగు జలధారాల సృష్టి మీ కల్పన తప్ప అందులో ఎంత మాత్రం వాస్తవం లేదు మానేరు నది మీ హ్యామ్ లో సజీవ జలధారంగా మారిందంటే జనం నవ్వుతారు అది జలధార కాదు కూలిపోయినా కొట్టుకుపోయినా చెక్ డ్యామ్ల దిష్టి దిష్టిబొమ్మల మ్యూజియం గా మారిపోయింది మీ హ్యామ్ లో నిర్మాణమైన చెక్ డ్యామ్ పేక మేడల్లాగా కూలిపోయిన తర్వాత ఇక మానేరు నది పరిస్థితి ఇక మాట్లాడినవసరం వరద కాలువలో కూడా గత సంవత్సరం ఒక్కసారి తప్ప ఎన్నడూ కూడా కాళేశ్వరం నీళ్లతో నింపలేదు శ్రీరాంసాగర్ కు వచ్చిన వరద నీళ్లతోనే వరద కాలువలో నీళ్లు నింపడం జరిగింది ఈ ఏడాది అటు శ్రీరాంసాగర్లో నీళ్లు లేవు ఇటు కాళేశ్వరం లో సంక్షోభం తలెత్తిన కారణంగా నీటిని ఎత్తిపోయలేకపోయాము అందుకు మీ ప్రభుత్వం నిర్లక్ష్య కారణం తప్ప మా ప్రభుత్వం బాధ్యత ఏమీ లేదు వరద కాలువ ఎండిపోవడానికి మీ ప్రభుత్వ అసమర్థ నిర్వాహకమే కారణము రబీలో కాకతీయ కాలువ ఎండిపోవడానికి కూడా కారణం పైన చెప్పినట్టు మీ ప్రభుత్వం నిర్వాహకం వల్ల కాళేశ్వరం బ్యారేజీల్లో తలెత్తిన సంక్షోభం కారణము అదేవిధంగా అసలు బ్యారేజీలకి డ్యామ్లకి ఆయనకు తేడా తెలియదు అసలు ఎంత స్టోరేజ్ పెట్టాలో తెలియదు అసలు ఏమీ తెలియకుండా అసలు ఒళ్ళు నిండా తెలివి తక్కువ పొగరెక్కువ ఆయన మాటలు తిరిగి చూస్తుంటే ఎవడు ఊకోడు పిచ్చి పిచ్చిగా మాట్లాడొద్దు అసలు నువ్వు మాట్లాడే నిజాలు తెలంగాణ ప్రజలు నమ్మరు ఈ తెలంగాణ పార్లమెంట్ ఎలక్షన్స్ లో నువ్వు ఎవరినో తొక్కుకుంటూ పోతా అన్నావు నిన్నే తొక్కి నిన్ను నీ పార్టీని తొక్కి కథం పెట్టిస్తారు తెలంగాణ ప్రజలు రైతులు చివరికి సజీవ గోదావరి మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టును ఎందుకు పనికిరాని ప్రాజెక్టుగా మార్చేసింది వీళ్ళ టైంలో మార్చేసిండు ఇప్పుడు ఆ బ్యారేజీల్లో ఏర్పడిన పొంగలను శాస్త్రీయ పద్ధతిలో పూడ్చేదాకా బ్యారేజీలో నీరు నింపడం ప్రమాదకరం అని నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అభిప్రాయపడుతుంది ఈయనడో తిక్కరోలాగా ఆడ నింపేయండి ఈడ పంపు పెట్టు అసలు అంటే ఈ ఈ రాష్ట్ర ఈ దేశంలో ఈ రాష్ట్రంలో అన్నిటికీ నువ్వే నిపుడువా నువ్వు చేసిన ఇది డ్యామేజ్ సరిపోదా నీ వల్లనే బ్యారేజ్ కులాబ్స్ అయింది ఇంకోటి చెప్పాలి వాళ్ళ హయంలోనే అసలు చాలా సైలెంట్గా ఎవరు చెప్పకుండా ఇరవై అక్టోబర్ ఇరవై ఒకటికి అయింది కదా మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోవడం నీళ్ళో వెళ్ళిపెట్టిన వాళ్ళ నుండి నిలబెట్టి కేసీఆర్ నోరు మెదపలేదు ఒక దొంగలా సపో కూర్చున్నాడు ఆయన నలభై ఐదు నలభై ఐదు రోజులు ముఖ్యమంత్రి ఉన్నాడు ఇరిగేషన్ మంత్రి ఉన్నాడు ఒక్క మాట మాట్లాడలేదు ఇప్పుడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు కాళేశ్వరంలో ఎన్ని ప్రాజెక్ట్ ఎన్ని పంపులు ఉన్నాయి మీకు తెలుసా ఏడున్నాయి మీకు తెలుసాడు అన్నీ తెలుసు మాకు నీకేమో పంపులతో కమిషన్ తీసుకోవడం తెలుసు నీకు మా మాకేమో అవి పంపులు ఎట్లా నడపాలి ఏం చేయాలి ఈ బ్యారేజ్ ఏం రిపేర్ చేయాలో ఖచ్చితంగా సాంకేతిక నిపుణుల అభిప్రాయం మేరకే మేము ముందుకు పోతాము కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన ఈ చిన్న చిన్న తప్పులట లక్ష కోట్లు అప్పు తీసుకొచ్చి కట్టి మొత్తం ప్రాజెక్ట్ కొలాబ్స్ అయిపోతే సిగ్గు లేకుండా ఇంకా ఏదో చిన్న చిన్న తప్పులు జరిగినాయి అంటున్నాడు కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన చిన్న చిన్న తప్పులు కాదు కేసీఆర్ వేల కోట్ల లక్షల కోట్ల రూపాయలు నష్టం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రం పరువు మరి మట్ట మట్టి కలిసింది రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ యొక్క ప్రెస్టీజ్ దేశం మొత్తంలో అరే లక్ష కోట్లు ఖర్చు పెట్టి ఈ ప్రాజెక్ట్ కొట్టుకుపోయింది ఏంది వీళ్ళు అనేది ఒక దేశం మొత్తం మాట్లాడుతున్నారు జరిగిన నష్టం పూడ్చడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము కేవలం అప్పులు పూడ్చడానికి రిటర్న్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఆన్ కాళేశ్వరం ప్రాజెక్ట్ ప్రతి సంవత్సరం పదిహేడు వేల కోట్లు కట్టాలి ఏదో భూతద్దంలో మేమేదో జరిగిన ఎక్కువ పెడతారన్నమాట భూతద్దం ఏమి అవసరం లేదు కళ్ళకెదురు జరిగిన నష్టం కడుపు కనపడుతుంది గుడ్డోళ్ళకు కూడా అవుపడుతుంది కాళేశ్వరం ప్రాజెక్టులో నీళ్లను కిందకు వదిలేసింది మా ప్రభుత్వం కాదు మీ ప్రభుత్వమే కేసీఆర్ అక్టోబర్ ఇరవై ఒకటిన మేడిగడ్డ పిల్లర్లు కుంగుబాటు జరిగింది పిల్లర్లు కుంగిపోగానే బ్యారేజ్లో ఉన్న పది టీఎంసీ నీళ్లు ఖాళీ చేసింది మీ ప్రభుత్వం హయాంలోనే ఇక జనవరి ఫిబ్రవరి నెలల్లో రబీ పంటల అవసరాలకు నీటిని ఎత్తిపోసి మళ్లీ జలాశ నింపవలసి ఉన్నా కానీ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ప్రకారం బ్యారేజీల్లో నీటిని నింపే అవకాశం లేదు మీరేమో ఖాళీ చేసిండ్రు మా ప్రభుత్వాన్ని ఏమో అరే ఎందుకు మీరు ఇప్పుడు స్టోరేజ్ చేసి పంపు చేస్తలేమో అంటున్నారు అదేవిధంగా నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కింద కూడా అన్ని చెప్పినవన్నీ అబద్ధాలే మీరే మీ హయాంలోనే పోయిన ఖరీఫ్లోనే లోనే నీళ్లు తక్కువ ఉన్నాయి మనం మంచినీళ్ళ కోసం కాపాడుకోవాలి ఖరీఫ్లో లో కొద్ది కొద్ది వచ్చు రబీకి ఇవ్వలేమని చెప్పిండ్రు ఇప్పుడు అన్ని దొంగ మాట వారు మాట్లాడిన తీరు నేను ఖండిస్తున్నా ఇవి పచ్చి అబద్ధాలు అసత్యాలు ఒక జోకర్ ఒక బ్రోకర్ లా మాట్లాడి నిజంగా ఒక పదేళ్ళు ముఖ్యమంత్రి ఉన్నారని కొంత హుందాతనంతో బిహేవ్ చేయాలి మీరు మాట్లాడిన మాటల కంటే మేము పది రెట్లు మాట్లాడచ్చు ఎందుకంటే దొంగతనం చేసింది నువ్వు చోర్ కొట్వాల్ కొట్ట అంటే అంటుంది నిన్న తెలంగాణ ప్రజలకి తెలంగాణ రైతాంగానికి మేము స్పష్టమైన హామీ ఇస్తున్నాం కేసీఆర్ దొంగ మాటలు నమ్మకండి వాళ్ళు చేసిన చేష్టలు వల్లనే ఈరోజు తెలంగాణలో మరి కొంత వ్యవసాయానికి నష్టం జరుగుతుందంటే కొంత పంట నష్టం జరుగుతుందంటే అది కేసీఆర్ వల్లనే మేము అధికారంలోకి వచ్చి వంద నూట పది రోజులు అవుతుంది ఈ నీటి కొరత వాళ్ళ హయాంలోనే ఉంది వాళ్లే గోదావరి మీద ప్రాణహిత చేవళ్ళ నుంచి ప్రాజెక్టు మార్చి పైసల కక్కుర్తి కోసం కాళేశ్వరం కట్టి కట్టిన ప్రాజెక్టు కూలిపోయి ఈరోజు ఈ ప్రమాదకర పరిస్థితి ఏర్పడ్డది కృష్ణానది జలాలపై జగన్మోహన్ రెడ్డి గారితో కుమ్మక్కై మరి కృష్ణానది జలాల్లో కేసీఆర్ ముఖ్యమంత్రి ఇరిగేషన్ మంత్రి ఉండగానే ఎక్కువ జలాలు తరలిపోయినాయి అక్రమంగా ఆయన మాటలు ఖండిస్తూ మరి మేము మళ్ళీ ఒకసారి మేము హామీ ఇస్తున్నాం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్ గారు మేము మంత్రులందరం కూడా నష్టపోయిన ప్రతి రైతుతో మా సానుభూతి మా సహాయం ఉంటుంది ఎక్కడా పవర్ కట్ ఉండదు ఎక్కడా మంచి ప్రాబ్లం ఉండదు అని స్పష్టమైన హామీ ఇస్తున్నాం ధన్యవాదాలు